తెలంగాణ విభజననే అవహేళన పార్లమెంటు సాక్షిగా చేసిన మీ నాయకుడు నరేంద్ర మోడీ మాట చెప్పుకొని నడుస్తారా అసలు తెలంగాణ విభజన అనేటువంటి పదాన్ని దేశ విభజన తోటి పోల్చి దొంగదారిని ఎత్తుకెండి చెప్పి అమరులను అవమానపరిచి ఇలా ఈ రాష్ట్రంలో ఒక్క విభజన హామీ కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఉంది అని అడుగుతాను ఉన్నా ఇక్కడ ఓటానికి చూస్తాను ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారో బండి సంజయ్ లేదా మేము పార్టీలో ఇగ్నోరెన్స్ గురైతున్నాం అని చెప్పి మహేశ్వర్ రెడ్డి అప్పుడప్పుడు అడపాదడబా కనబడే లక్ష్మణ్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతా ఉన్నది అలా మేము అడుగుతా ఉన్నా మీరు భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి జరిగింది ఏంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి మీరు సాధించింది అధికారంలో రాగానే ఏడు మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకొని ఆర్డినెట్స్ ద్వారా ఆందోళన కలిపి మీరు తెలంగాణ మీకే ముఖం ఉంది అని అడుగుతున్నాం తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి ఒక భౌగోళిక పరిస్థితి నుండి ఏడు మండలాలు సీలర్ విద్యుత్ ప్రాజెక్టు తెలంగాణలో విద్యుత్ కోతలు లేకుండా కాపాడగలిగేటువంటి ప్రాజెక్టు తీసుకుని మీరు ఆంధ్రలో కలిపి తెలంగాణ ఎగువన ఆమె అమలు చేయకుండా తెలంగాణ విధానాన్ని వ్యతిరేకించి అవహేళన చేసి అమరను కించపరిచి తెలంగాణ ఏదో దొంగతనాన్ని ఎంచుకొని పోయినని చెప్పేటువంటి మీకు తెలంగాణలో హక్కుందా హక్కు ఉందా ముందు అంతేకాదు ఇలా ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇచ్చిందా ఒకే ఇండస్ట్రీ వచ్చింద్రా ఒకే మెడికల్ మెడికల్ ఒక పెద్ద యూనివర్సిటీ తీసుకొచ్చిండ్రా ఈ రాష్ట్రం ఎవరికి మీద ఈ రాష్ట్రంలో ఒక రేషన్ కార్డు అని ఇచ్చిండ్రా ఈ రాష్ట్రంలో రైతులకి మీద అవు రైతులు రెండు వేలు ఇస్తున్నా దేశం మొత్తం ఇస్తున్నావు తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా దేశంలో ఒక చిన్న కూలలాగా ఏర్పడే ఈ రాష్ట్రంకి భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందని అడుగుతా ఉన్నాం ఇలా మమ్మల్ని ఐదు గ్యారెంటీల గురించి అడుగుతారు ఏమైంది మీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ గారు విశ్వ గురువు చెప్తారు మొత్తం దేశం ప్రపంచం జరుగుతుంటే మొత్తం భారతదేశం ఉద్యోగాలు ఇచ్చిండు ఐదు పది సంవత్సరాల ఏం చేసినా చెప్పేటువంటి ఎజెండా అనేది మీ దగ్గర నిరుద్యోగ సమస్య అయితే ఎత్తున పెరిగిపోతే ఆదాని నిరుద్యోగ సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ చిన్న తరహా పరిశ్రమలని అనేకమైన నవరత్న కంపెనీలు పెట్టి దేశంలో నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తే ఈరోజు మీరు భారతదేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటికొకటిగా అమ్మేయడం తప్ప మీరిద్దరు మీకిద్దరు అన్నట్టుగా అమిత్ షా నరేంద్ర మోడీ కలిపి ఆదాని అమ్మానికి అమ్మేయడం తప్ప మీరు దేశానికి చేసిందే దాన్ని అడుగుతా ఉన్నా ఈ దేశంలో ఏ ప్రజలకు లాభం జరిగింది దళితులకు వ్యతిరేకమే బీసీలకు వ్యతిరేకమే బీసీ కులగల సర్వే జరగాలంటే దాన్ని తీసుకుని ఎండి కేంద్రంలో మైనార్టీలకు వ్యతిరేకమే ఆఖరికి పుత్రుల పట్ల కూడా అనుచితంగా మాట్లాడగారు ఉత్తర భారత మొత్తం రగులుతా ఉంది అలా మీరు ఎంతసేపు అధికారాన్ని వినియోగించుకొని నియంతృత్వంగా ప్రభుత్వాలను పడగొట్టాలి ప్రజాస్వామ్యాన్ని చంపాలి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తే బీజేపీ అనుబంధ సంస్థలుగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ సిబిఐ ఉపయోగించుకొని హరాస్మెంట్ చేయాలి తప్ప మీరు ఈ పది సంవత్సరాలు సాధించింది అని అడుగుతా ఉన్నా అందుకే ఇవాళ మీరు నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని ఓట్లు అడుగుతలేరు ఇంటి మేమేమో ఎన్నికల కోడ్ గురించి అని మాట్లాడుతున్నాం కాదు ఇలా శ్రీరాముడు పరిపాలన మానవ సేవే మాధవ సేవ అని రాముడు అనేటువంటి వారు అందరికీ వాడు కానీ ఇలా మొత్తం రాముడి పేరు మీద రక్షిస్తారు రాముడి ఫోటోలు ఇచ్చి ఆ ఫోటో కింద మీరు పెట్టుకుంటారు చూడండి ఆ హక్కు ఎక్కడని అడుగుతాను ఓట్ల రూపాల లోపల నరేంద్ర మోడీ గారు ఏం చేశారో చెప్పాడు అడగండి ఓట్లు ఉద్యోగాలు అన్ని ఇచ్చి చెప్పిం అడగండి తెలంగాణలో ఎంతమందికి ఇండ్లు కట్టిచ్చిన్నా అడగండి తెలంగాణలో ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చిన్నా అడగండి తెలంగాణ పేదలకు వితంతువులకు వృద్ధాఖులకు ఎంత ఏమేమి ఇచ్చిందో అడగండి అవన్నీ మాట్లాడరు గాలి కమురులు సొల్ కమురులు ఏమంటే భావోద్వేగాలు రెచ్చగొట్టి భావి భారత నిర్మాణానికి అవసరం ఉండేటువంటి అంశాన్ని పక్కన పెట్టి భావోద్వేగాలు రాజకీయం చేస్తా ఉన్నాం మేము మేము భావి భారతదేశం అభివృద్ధి కావాలని కోరుకుంటా ఉన్నాం రాముడు ఒక్కరి వాడు కాదు ఆనాడు మహాత్మా గాంధీ గారు చనిపోతే కూడా ఏ రాము అనుకుంటుందని సపతి సబ్కార్ సమ్మతి ఏం రావు ఈరోజు మీరు రాజకీయాల కొరకు వాడుకుంటే అది తప్పు అని చెప్తా ఉన్నాం అంతేగా అది ఇలా కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ నియోజకవర్గానికి ఏం చేసిందే బండి సంజయ్ గారు అడిగితే అసలు మీరు చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నారు ఇలా చేనేత కార్మికులు జిఎస్టీ చేయడంతో పాటుగా బుణక దక్కిన వరకు వచ్చే ఇన్సూరెన్స్ రద్దు చేసి నేషనల్ టెక్స్టైల్స్ వాటి అన్నిటిని రద్దు చేసి ఇలా చేనేత కార్మికుల జీవితాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అండగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నిదానాలన్నీ రద్దు చేసి ఇలా వాళ్ళకి అన్యాయం చేసింది మీరు అది కాకుండా వాటిగానే ఊరికేనే మాట్లాడుతూ ఉన్నారు ఇలా ఒకటే మళ్ళీ మళ్ళీ అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా యావ తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అడగండి తెలంగాణ యువజనను వ్యతిరేకించి తెలంగాణకు పది సంవత్సరాలు ఒక ప్రయోజనం కూడా కలగరిగిరి తెలంగాణ అమరవీరుల ఆహ్వానపరిచి ఒక ఉద్యోగం కూడా లేకుండా ఒక జాతీయ ప్రాజెక్ట్ చేయకుండా ఒక పరిశ్రమ లేకుండా ఒక విద్యా సంస్థ లేకుండా ఉన్న వీళ్ళు ఏ విధంగా ఏ నైతికత ఓట్లు అడుగుతారో ప్రతి కార్యకర్త నిలదీయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం లోపా ఒప్పందంతో బిఆర్ఎస్ టీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది యావ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం నూట ఇరవై రెండు ముప్పై అయితే మనమందరం కూడా మహిళల ఆర్టీసీ సిబ్బంది సౌకర్యం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పది లక్షల ఆరోగ్యశ్రీ రెండు వందల యొక్క ఉచిత విద్యుత్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రేషన్ కార్డులు ఇవి ఇవ్వడమే కాకుండా ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తామని ధైర్యంగా ఊర్లోనే చెప్పండి నిన్న హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు డిస్ప్లే పెట్టుకొని చెప్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హామీల గురించి హరీష్ రావు గారు మూడు వేల పదహారు మందికి పదహారు రూపాయలు నిరుద్యోగ పుతి ఇచ్చిన వాళ్ళు మీరు ఓట్లాడుకొని మేము అడగం వాళ్ళకి ఇయనోళ్ళను ఇచ్చిన వాళ్ళని మేము అడగం మూడు వేల పదహారు రూపాయల నిరుద్యోగపత్తి మీరు ఇచ్చుంటే మీరు వాళ్ళు ఓట్లు మేము అడగం మీరు డలుకలకు మూడు ఎకరాలు లాగిచ్చుంటే మీరు ఓట్లాడుకోండి మీరు డవర్ బెడ్ ఎన్ని ఇచ్చిన వాళ్ళకు మేము అడగం మీరు మా గురించి చెప్తా ఉన్నారు నాలుగు నెలలు కానీ పదిహేను పరిపాలించిన వాళ్ళు మీరు మీరు ఒక్కసారి ఇట్లా చూపెడితే నాలుగేళ్ళు మీకు చూపెడితేనే గుర్తుంచుకోండి మీరు ఎవరు కరువు కాంగ్రెస్ తెచ్చిందంటున్నారు కనీసం జ్ఞానం ఉందా పది సంవత్సరాలు మంత్రి మేము వచ్చిన తర్వాత ప్రకృతిలో మూడు కాలాలు వర్షాకాలము చలికాలము ఎండాకాలం మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే దయచేసి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోండి వర్షాకాలం టిఆర్ఎస్ ప్రభుత్వ అధికారాలు ఉన్నప్పుడే దాటిపోయింది ఇప్పుడు ఎండాకాలం మళ్ళీ వర్షాకాలం వస్తుంది అప్పుడు వర్షాలు పడకపోతే కరువు అసలు కరువు మీరు కూడా కారణమని అంటలే ప్రకృతి అనేటువంటిది ప్రకృతి ప్రకృతి వైపులైతే జరిగింది ఇక్కడ మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షా బాధ తక్కువైంది నిజంగానే ఉంటే చేతనైతే మాతో కలిసిరా కేంద్రంలో కొట్లాడతాం ఉత్తర భారతదేశంలో ప్రకృతి వైపరీత్యాలకు ఏ విధంగా అయితే రైతులు ఆదుకోవడానికి నష్టపరిహారం ఇచ్చింద్రో ఆ విధంగా కలిసి కొట్లాడు తెచ్చుకుందాం నాకు ఇంకొక ఆశ్చర్యకరమైన అనిపిస్తుంది ఇరవై ఐదు వేల నష్టపరిహారం కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు ఇరవై ఐదు వందలు ఇచ్చారా మీ ముఖానికి ఎప్పుడన్నా వరగల్లా వారెచ్చారా పైసలు రైతాంగానికి అనేక రకాల నష్ట జరుగుతుందా నా దగ్గర రెండు లక్షల రూపాయల మిర్చి పంట రైతులు ఏర్చారు కళ్ళ నష్టం దారింది ప్రభుత్వాన్ని వేడుకున్నాం ఉద్యమం లేకపోతే అరెస్ట్ చేశారు నిరసన మీరా మాట్లాడేది మా గురించి ఇలా మీరు కట్టుబడి ఉన్నాం లెక్కలు తీసినాం ఎక్కడ నష్టపోయిందో ఎక్కడ నీటి ఎక్కడ ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు త్రాగు సంబంధించి ఎక్కడ సమస్య ఏర్పడ్డా అందుకొరకు ప్రత్యేకంగా పది మంది పాత సీనియర్ అధికారులను జిల్లా ఇన్ఛార్జ్ వేసినాం ప్రత్యేక నిగలిచి కలెక్టర్లకు యావ తెలంగాణలో ఏ గ్రామంలో నీటి ఎక్కడ ఉంటే అక్కడ ఉండే కాంగ్రెస్ నాయకుల వెంటనే స్థానికంగా జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకోండి ఆ సమస్యను పరిష్కారం చేయని కోరుతున్నాం నేను టిఆర్ఎస్ కోరుతా ఉన్నా నీటి లభ్యత త్రాగునీటి సాగునీటి అంశం మీద రాజకీయం చేసే ప్రయత్నం చేయకు ఈ సీజన్ లా చెప్పండి ఏ ప్రాజెక్టు నీళ్ళు మేము విడుదల చేయాలని ఆదేశాలు ఇస్తే వెంటనే మేము దేనికైనా ఒప్పుకుంటాం ప్రాజెక్టుల నీళ్లున్నాక రైతులకు గియ్యంతోనే మూర్ఖులం కాదు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీశరావు గారు మీ హయాంలో పడ్డ వర్షాలు మీరు యాభై వేల కోట్లు నలభై వేల కోట్లు ఖర్చు తగినటువంటి మిషన్ కాగతి ఏమైంది మరి ఇందులో చెరువులో నీళ్లు తాగినామా మేము ప్రజలు తాగింద్రా మీరు తాగింద్రా ఏమైనా నీళ్లు వర్షం లేదు వర్షాభావం ఉంది కాబట్టి అక్కడక్కడ ఇబ్బంది జరిగింది దాన్ని ఎదుర్కోవడానికి మిమ్మల్ని కలిసి రమ్మంటారా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉంది మీరు ఇక్కడ పదేళ్ళు వాళ్ళకా పదేళ్ళు ఏం చేసినా చెప్పండి రైతులకు కానీ అడుగుతానో ఎలా అది జవాబు చెప్పకుండా తోడు దొంగలెక్క ఆయన అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు మీరు అదే మాట్లాడతారు వాళ్ళు అదే మాట్లాడతారు కాబట్టి ఇదంతా కూడా నడుస్తున్నటువంటి తత్ంగాన్ని నేను కొట్టినట్టు చేయి నువ్వు ఏడ్చినట్టు చేస్తా సాగతమే ఇప్పుడు జనరే మా అరికట్టి ప్రభాకర్ జయించారు ఒక కవిండి కందిపప్పు తాగితే చేయి కందిపోతు పోతుందట ధరల మాట వింటే దవడవాళ్ళు అయిపోతుందట అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది బీజేపీ టిఆర్ఎస్ ప్రభుత్వ హేమ్లా దాన్ని మార్పు చేయడానికి మేము ప్రజల ఆర్థికంగా వారికి ఒక అవగాహన ఆలోచనతోటి ఏ విధంగా వాళ్ళకు మేము అండగా ఉంటామనేటువంటి దాదాపు వంద రోజులు మా ప్రభుత్వం అహర్నిసాలు కష్టపడి రోజు మంత్రులందరూ కూడా మా గౌరవ శాసన సభ్యులు పార్టీ నాయకత్వంతో కూడా కష్టపడి రాబోయే పార్లమెంట్ లోపల తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ కాంగ్రెస్ని గెలిపేయాలని ఒక దీక్ష తోటి మమ్మల్ అంతా పనిచేస్తా ఉన్నారు అది జీర్ణించుకోలేని వీరిద్దారు కాంగ్రెస్ పార్టీని కుట్ర చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకే మేము మా కరీంనగర్ లోక్సభ వరకు తేదీ పద్నాలుగు నెల గాంధీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి రోజు పార్టీ కార్యాలయంలో ఈ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద ఇచ్చిన హామీలు అమలు చేయడానికి మేము దీక్ష చేయడానికి నిర్ణయం చేసినాం ఇటువంటి దీక్షలు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు జరగాలని కోరుకుంటా ఉన్నాం ఎక్కడ వాళ్ళక్కడ అక్కడ వాళ్ళ సౌకర్యాలు బట్టి టిఆర్ఎస్ వైఫల్యాల మీద కానీ భారతీయ జనతా పార్టీ వైఫల్యాల మీద కానీ కార్యక్రమం జరగాలని కోరుకుంటాం పద్నాలుగు తారీఖు నాడు తప్పకుండా ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ యువజనను వ్యతిరేకించిన పార్టీగా పది సంవత్సరాలుగా తెలంగాణకి ఏం న్యాయం చేయడం పరిస్థితిగా మా దగ్గర టిఆర్ఎస్ పార్టీ అంటూ పోటీ ఉండే పరిస్థితి లేదు కాబట్టి అక్కడ ఉండబడేటువంటి ఈ మతపరమైన రాముడి పేరు మీద ఆర్టిస్ట్ ఆస్కర్ అవార్డు డ్రామాలు పొందేటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి పరిస్థితుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీని ప్రశ్నించడానికి ప్రజలను చైతన్యపరచడానికి వాస్తవాలు చెప్పడానికి ఆ రోజు మీ అందరం కూడా జిల్లా కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఇద్దరు శాసనసభ్యులు కవంబల్ సత్యనారాయణ గారు ఆది శ్రీనివాస్ గారు మేడుబర్ సత్యం గారు మిగతా పోటీ చేసే అభ్యర్థులు అందరం కూడా కలిసి ఆ రోజు అక్కడ దీక్ష చేయబోతున్నామనే మాట కూడా ఈ రైతులకు సంబంధించి ముందు నల్ల చట్టాలు తెచ్చి రైతులు చనిపోవడానికి కారణమై రైతులకు సంబంధించినటువంటి ఆలోచన అన్యాయంగా చేసిన నువ్వు ముందు బుక్కు భూమికి రాసిన రైతుల గురించి మాట్లాడు మీరు రైతులకు ఏం చేసిన మేము ఆనాడు ఇరవై రెండు పంటలకు మద్దతు ఇస్తే ఒక్క పంటనున్న ఇరవై మూడో పంటగా మేము మద్దతు ఇచ్చినాము అని చెప్పుకునే ధైర్యం ఉందా మీకు అని అడుగుతా ఉన్నా రైతులకు మేము చేసింది తప్ప మీరు చేసిన ఫలాన మెకనైజేషన్ పేరు కేంద్రం నుంచి గిన్ని నిధులు ఇచ్చినము గిన్ని పర్ముట్లు గిద్ద సబ్సిడీ ఇచ్చినము కేంద్రం నుంచి అగ్రికల్చర్ డెవలప్మెంట్ కు సంబంధించి ఏ విధమైన నిధులు కేటాయించో చెప్పుకునేటువంటి పరిస్థితి ఉందా ఊర్లలో పోతే ఉపాధి హామీ మేం చేసింది చెప్పుకుంటూ అక్షింతలు బాత్రూములు ఏందే పార్లమెంట్ మెంబరు కరివేజీగా కాంగ్రెస్ అభ్యర్థినిపోతే వాళ్ళు ఎనకైకెళ్ళన్నారు సార్ ఇప్పుడు పార్టీ ఇప్పుడు ఎక్కడైనా ఎమ్మెల్యే టికెట్లకు సంబంధించి వచ్చేటప్పటికీ ఆ నియోజకవర్గ పార్లమెంట్ సభ్యుడు పార్టీ కొద్దిగా గొప్ప డిస్కషన్ స్కోప్ ఉంటుంది ఎంపీ ఎలక్షన్ అనేది పూర్తిగా ఏఐసిసి నిర్ణయం శాసనసభ్యుల అభిప్రాయమనో లేకపోతే స్థానికంగా అనేది కాదు వాళ్ళు అన్ని రకాలుగా అన్ని లెక్కలు ఆలోచన చేసి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది దాని ప్రకారంగా ఎవరైనా ఏ నాయకుడైనా ముందుకు పోవాల్సిందే అయితే ఇప్పుడు మూడు ఎఫ్ఐఆర్ ఏమైనా తీసేసాక ఏ టూ ఏ త్రీ ఏముంటుంది అది కేసే కథమైపోయింది కదా సరే ఇప్పుడు రైట్ అవన్నీ ఇష్యూ ఉంది మేము కూడా పార్టీ నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం మాకు సంబంధించి న్యాయం జరగాలనేటువంటి మాట కోరుతాం అది మళ్ళీ పార్టీ ఇంటర్నల్ గా అదొక సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాం ఇవాళ తెలంగాణ లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఓటు అడిగే హక్కు లేదు మీరు ఇక్కడ నైతికతనే లేదు తెలంగాణ విభజనను వ్యతిరేకించిన వాళ్ళు విభజన హామీలు అమలు చేయని వాళ్ళు తెలంగాణ పట్ల వివక్ష పూరితంగా అభివృద్ధికి ఒక రూపాయి ఇవ్వని వాళ్ళు మీకు ఓటు అడిగే హక్కు లేదు మీరు దేశవ్యాప్తంగా కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేరే ఉల్టా చోర్ కోత్వాల గుంట అంటే అన్నట్టుగా మీరు మమ్మల్ని అడుగుతా ఉన్నారు మేము చేసినాం దైర్యం ముందు చెప్పుకుంటున్నాం నూట ఇరవై రోజుల మీరు పది ఏం చేశారో చెప్పున్న ఆయన అని అడుగుతున్నాం సరే ఇప్పుడు రకరకాలు ఇప్పుడు వాళ్ళందరూ ఒక టీం ఎవరితో దోస్తాను ఏం దోస్తాను అనేటువంటిది భవిష్యత్తు చూపెడతాయి కదా నాకు తెలియదు నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్నే నాకు నా దృష్టికి ఇప్పుడు రాలేదు అట్లయితే నాకు నేను కూడా భాగస్వామి రైతు కదా దోస్తానుంటే మరి అభివృద్ధి కార్యక్రమంలో పదిహేను మంది ఎమ్మెల్యేలతో ద మినిస్టర్ నాట కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ లీడర్ మా నాయకుడు మా మా పోదేశం అభ్యర్థి కూడా ఉన్నాడు కదా వాళ్ళు పాపం గుర్తింపు కోల్పోయి వాళ్ళు గుర్తింపు రావడానికి ఒక అడుగుతున్నటువంటి మాటల్ని దాన్ని మనం లెక్క పెట్టుకుంటే ప్రతిదీ అందరు నమస్కారం ఎందుకు నేను మేము పార్టీ నిర్ణయాలు ఆల్రెడీ ప్రచారం కొండగట్టే స్టార్ట్ చేసిన అందరం నలుగురు శాసనసభ్యులం అభ్యర్థుల కాంగ్రెస్ కొట్టేమో అడుగుతున్నాం అదే అభ్యర్థుడే సంబంధం అభ్యర్థి ఎవరైతే అది ఎక్కువై మీ కాంపిటీషన్ నువ్వు గమ్ముతున్నావు మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మానకొండ శాసనసభ్యుడు కవంపల్లి సత్యనారాయణ గారు మా మెట్టు సాయి గారు మత్స్య శాఖ మా మీడియా ఇన్ఛార్జ్ దాని తర్వాత శ్రీనివాస్ గారు അതൊരു നമസ്കാരം ഞാൻ മൂട